అంటే టైం ఇస్తున్నారు ఎమ్మెల్యేలకు అనుకోకూడదా?
టైం లేదు, పాడు లేదు. అది మీరు ఐదేళ్ళు ఈ మాట అంటానే ఉంటారు ఆయన, అంతే నడుస్తూనే ఉంటుంది.
ఉమ్. అంతేనా? అంటే మహా అయితే తర్వాత సీట్లు ఇవ్వరేమో వాళ్ళకి, అక్కడ వేరే వాళ్ళని పె- వేరే వాళ్ళని పెడతారేమో.
ఎందుకు లేవు? ఇంతకుముందు వాళ్ళకి ఇవ్వలేదే ఏంది?
అంటే ఇప్పుడు మారకపోతే.
ఎంతమందికి ఇవ్వలేదు? ఏమీ ఉండదు, అవన్నీ
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏమీ ఉండవు,
కానీ బాబు గారు తలుచుకుంటే సెట్ అవుద్దేమో కదా సార్ ఎమ్మెల్యేలు.
చేయలేరు కూడా. ఇప్పుడు ఆయన చేతిలో ఏం లేదండి.
ఉమ్, ఉమ్,
వాస్తవంగా చెప్పాలంటే ఆయనే ప్రోత్సహిస్తున్నారు. ఎప్పుడైతే నువ్వు పొలిటికల్ గవర్నెన్స్ అన్నావో అయిపోయింది అక్కడ ఖతం.
ఉమ్, ఉమ్,
రెండు వేల నాలుగు ముందు కాన్స్టిట్యూషనల్ గవర్నమెంట్ చేశారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పొలిటికల్ గవర్నెన్సే చేశారు.
ఉమ్,
ఇప్పుడు పొలిటికల్ దాన్ని ఏమాలంటే ఎక్స్ప్లోరింగ్ గవర్నమెంట్ అనమాట.
ఉమ్. అబ్బా ఉమ్, ఉమ్, ఉమ్.
విచ్చలవిడిగా జరిగిపోతుంది అంతే. మా ఇష్టం, ఎవడు ఎమ్మెల్యే చెప్పినోడే అక్కడ అధికారం అవ్వాలా, ఎమ్మెల్యే చెప్పిన పోలీసే అక్కడికి రావాలి.
స్వేచ్ఛ ఇచ్చే ఉమ్. అంటే స్వేచ్ఛ ఇచ్చేసారా
ఇంత విచ్చలవిడి స్వేచ్ఛ ఎప్పుడు ఇవ్వలేదు.
ఉమ్. ఎమ్మెల్యేలకి? ఉమ్, ఉమ్,
ఇప్పుడు రాజ్యాంగం ప్రకారం మూడు వ్యవస్థలు గాడి ప గాడి తప్పకుండా సున్నితమైన రేఖలు రాజ్యాంగం రాసింది అంబేద్కర్ గారు రాశారు.
ఉమ్, ఉమ్,
చంద్రబాబు గారు అట్లాగా తేడా జరగకుండా ఒకదాని మీద క్రాస్ చెకింగ్ మెకానిజం నడిపేవాడు.
ఉమ్,
తన ఎమ్మెల్యేలు తప్పు చేస్తే పోలీసుల నుంచి తనకు ఫీడ్బ్యాక్ వచ్చేటట్టు, వెంటనే పార్టీలో ఒక యంత్రాంగం ద్వారా దాన్ని కంట్రోల్ చేసేటట్టు.
ఉమ్.
అది తెలియని అమాయకుడు కాదు ఆయన.
అవును.
కంట్రోల్ చేయడంలో ఫ్యాక్షనిజం, రౌడీయిజాన్ని కంట్రోల్ చేసిన మొట్టమొదటి మగాడి చంద్రబాబు రెండు వేల నాలుగుకు ముందు. ఇప్పుడు దాన్ని ప్రోత్సహిస్తున్న వ్యక్తి కూడా ఆయనే.
ఉమ్, ఉమ్,
అదేమంటే jagan ని కంట్రోల్ చేయాలంటే అప్పట్లో ఎట్లయితే వీళ్ళు వాళ్ళ ట్రాప్లో పడిపోయాడు ఈయన. ఇంకోటి ఆయన చేతిలో కూడా లేదు ఇప్పుడు.
ఉమ్, ఉమ్.
ఇవాళ వాళ్ళు ఒకటే, వీళ్ళు ఎవరన్నా అధికారి పైన వాళ్ళకి కంప్లైంట్ చేయాలి కదా. చంద్రబాబు గారు నోటీసుకి డైరెక్ట్గా అధికారి ఎట్లా తీసుకెళ్తాడు? వాళ్ళ ఉన్నతాధికారి దాకా తీసుకెళ్ళాలి.
అవును. ఉమ్,
వాళ్ళందరినీ ఎమ్మెల్యే అనుచరులు పెట్టుకుంటే, ఎమ్మెల్యే మనుషులుగా పెట్టుకుంటే ఇంకా వాళ్ళు ఎందుకు పైకి నివేదిక ఇస్తారు?
ఉమ్.
లేదా ఇంటెలిజెన్స్ నుంచి తెప్పించుకోవాలా?
అదే
ఇంటెలిజెన్స్ ఇవాళ ఏ అధికారి అయినా సరే ఈ ప్రజాప్రతినిధులతో తెలుగుదేశం నాయకులతో గొడవ పెట్టుకునే దమ్ముందా?
అదే కదా. ఉమ్.
వీళ్ళ గురించి కంప్లైంట్